Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంటున్నారు. committee kurrollu ఆల్రెడీ చూస్తున్నారు, కనిపిస్తున్నారు. ఒకవేళ చూడకపోతే పక్కనే థియేటర్ ఉంది, ఆ, మా committee kurrollu ఆడుతుంది, తప్పకుండా చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. చాలా బాగా నచ్చుతుంది.
చూసారా?
అవునా, ఎలా ఉందండి?
మీకు ఎలా అనిపించింది?
ఒక్కసారి చెప్పండి బ్రో మా committee kurrollu గురించి.
గట్టిగా చెప్పు బ్రో, అందరు నోట్ చేసుకుంటారు.
చాలా మొహమాట అనుకుంటా, బట్ ఒక్కసారి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. సినిమా నచ్చిందా?
బాగా నచ్చింది నచ్చింది అండి.
మరి మీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా ఒకసారి చెప్పండి మూవీకి.
ఆ, చెప్పు.
ఓకేనా? ఓకే అండి, thank you thank you thank you so much, thank you. Hi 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 అందరికి. వస్తున్నా, అక్కడికి వస్తున్నా. ఆ రోజు మళ్ళీ రావు. నేను committee kurrollu తమ్ముడు. ఇది ఇది కావాల్సింది ఎనర్జీ. చూసారా committee kurrollu?
ఎంతమంది చూశారు?
అదిగో ఈ బ్యాచ్ అంతా మన బ్యాచ్, committee kurrollu బ్యాచ్.
కొంచెం
పక్క థియేటర్ లోనే మన committee kurrollu ఆడుతుంది. అదిరిపోయింది బొమ్మ. నేను సూర్యగా చేశారు కమిటీ కుర్రోళ్ళలో, ఈయన మామిడాల రవికుమార్ గా చేశారు.
నా మావిడాల రవికుమార్ నా పేరు.
ఆ పక్క థియేటర్లో ఆడుతుంది
పక్కనే ఉంది.
అన్న.
అడిగన్నా ఏ డిస్ట్రిబ్యూటర్ ఏ రన్ నిలదీయన్నా.
ఇదిగో ఇక్కడే ఉన్నారు. ఇదిగో ఇంకా ఈయన అడగండి.
గాయత్రి కదరా మంది.
committee kurrollu. ఎస్, ఓకే అండి, thank you.
Thank you so much అందరికి.
Cinema ఎంతసేపు సినిమా? ఓకే.
జై జై
ఎవరు మా ప్రొడక్షన్ తెలుసా మీకు? ఎవరు? కొణిదెల నిహారిక గారు.
కొణిదెల నిహారిక.
ఎవరి తాలూకా? డిప్యూటీ సీఎం గారి తాలూకా. ఎలా ఉంటుంది బొమ్మ? మామూలుగా ఉండదు. తెలుగులో ఆత్రం రాలేదు రాలేదు, తీసుకొద్దాం. ఓకే అండి, thank you thank you so much, thank you. తప్పకుండా చూడండి మా committee kurrollu, ఓకేనా? పక్కన థియేటర్ ఆడుతుంది. Thank you thank you, okay, thank you. Surya దా, నేనే ఇక్కడ. బాయ్ అండి. Thank you sir, thank you thank you. Bye.